హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, కొంచెం కొంచెం బాగున్నాను. అందుకే మిరియాల రసం చేసుకుందామని టమాటాలు తీసుకున్నాను. నేను మిరియాల రసం ఎలా చేసుకుంటానో చూసేసేయండి. ఎందుకంటే నేను ఎలా చేసుకుంటానో ఒక్కొక్కరు ఒక్కో పద్ధతిలో చేసుకుంటారు. నేను ఇలా చేస్తాను, టమాటాలు బాయిల్ చేసి చేస్తాను. కొంచెం బాగుంది, ఇంకా కొంచెం సెట్ అవ్వలేదు, అందుకనేసి మిరియాల రసం చేసుకుందామని చేస్తున్నాను. నేను ఎలా చేస్తానో చూసేయండి. ఫస్ట్ అయితే ఒక చిన్న గుండి తీసుకుని ఈ గుండీలో కొన్ని వాటర్ వేసుకుని కాంచేసుకోవాలి. వాటర్ కాగి కొంచెం మసులుతున్నప్పుడు టమాటాలు చిన్న చిన్న కట్ చేసి ఇలా ఇలా నాలుగు వైపులా కట్ చేసి వేసేసుకోవాలి. ఉడకబెట్టుకోవాలి. ఫస్ట్ టమాటాలన్నీ ఉడకబెట్టేసుకుని రసం బాగుంటుంది. అంటే అంత ఘాటుగా ఉండదు, అంత ఘాటుగా ఉండదు, అంత పులుపు ఉండదు, బాగుంటుంది. అలా ఇది మా ఆయనల రసం, కడపల రసం ఇది. కడప, రాజంపేట ఇలానే చేసుకుంటారో ఏమో నాకు తెలియదు. మా అమ్మ అయితే టమాటాలు పచ్చివే మిక్సీకి వేసో చేత్తో నల్లినో చేస్తుంది. మా వాళ్ళైతే ఇలా ఉడకబెట్టేసి మా అత్తయ్య వాళ్ళు చేస్తారు. ఇవాళ మా అత్తయ్యల సైడ్ నుంచి చేస్తున్న రసము బాగుంటుంది తినడానికి. చిన్నపిల్లలు కూడా తింటారు, ఇష్టంగా తింటారు. నీళ్ళు మసిలేటప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం గరిటతో అలా ఇలా అనేస్తే పొంగు రాకుండా ఉంటుంది. ఇలా ఇలా ఉడకబెట్టేసుకోవాలి. ఒక చింతపండు చిన్న పిచ్చేసేయాలి, వేస్తాను. ఇది బాగా ఉడకనివ్వాలి. పిచ్చేసి బాగా ఉడకాలి. టమాటా ఉడుకుతుండగా రసం లేక మసాలా తీసుకుందాము, రసం పొడి చేసుకుందాము. ఇప్పుడు ఒక పెద్ద స్పూను మిరియాలు వేసుకోవాలి. పెద్ద స్పూన్ మిరియాలు వేసుకొని కొంచెం ఫుల్ స్పూన్ ఒక మిరియాల పౌడర్ వేసుకోవాలి. మిరియాలు వేసుకున్నా ఓకే, మిరియాల పౌడర్. మిరియాలు అంటే కొంచెం మెదగవు, జీలకర్ర మిరియాలు వేస్తే కొంచెం మెదగవు, అందుకే నేను పౌడర్ వేస్తున్నాను. ఒక స్పూన్, 1.5 స్పూన్ అనుకోండి జీలకర్ర వేసుకోవాలి. రెండు వేసుకుని 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఎర్రకందిపప్పు వేసుకోవాలి. అంతేనండి. కొంచెం 7-8 పెద్ద వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ వేసుకోవాలి. ఇంతేనండి రసానికి, మిరియాల రసానికి ఇది రసం పౌడర్. ఇదిగోనండి, అలా మిక్సీ వేసుకోవాలి. ఇదైతే కొంచెం మెదవలేదు, ఏం చేద్దాం, పడేయాలి. పోపులో వేస్తే వేస్తానులే. ఇలా వేసేసుకోవాలి. మెత్తగా మెరిగిపోయింది చూడండి కందిపప్పు. ఉడికిపోయినాయి టమాటాలు పక్కకు తీసి, టమాటాలు మాత్రం పక్కకు తీయాలి.
ఇలా పక్కకు తీసి పెట్టేసుకోవాలి, ఎందుకంటే స్కిన్ తీయాలి. స్కిన్ తీయకపోతే బాగుండదు. స్కిన్ తీసేసి పెట్టేసుకోవాలి. ఈ వాటర్ అట్లే ఉంచాలి, ఎందుకంటే చింతపండు ఉంది కదా, ఇది అట్లే పక్క పెట్టేసుకోవాలి. ఇదైతే ఇలా పెట్టి లాగామంటే వచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా ఇలా తీసేసుకోవాలి. ఇలా అన్నీ తీసి పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. స్కిన్ తీసేసుకోవాలి. ఇలాగా ఇలా పట్టి లాగితే వచ్చేస్తుంది. ఎవరికైనా రాజంపేట వాళ్ళు అయినా చూస్తుంటే గినా వాళ్ళకి తెలుస్తుంది ఇది రాజంపేట రసమా కాదా అనేది. ఎందుకంటే అక్కడ వాళ్ళు బాగా చేసుకుంటారు ఇవి. ఎందుకంటే నాకు డిస్టిక్లు వేరు కదా, అందుకని మాది ఇలా ఉండదు రసం, వేరేలాగా ఉంటుంది. మా అమ్మలు చేసేది అనంతపూర్ రసం వేరేలాగా ఉంటుంది. వీళ్ళది కూడా ఈ టమాటా గుజ్జంతా ఇలా చేత్తోనే కలుపుకోవాలి. చేత్తో అయినా వేసుకోవచ్చు, మిక్సీలో అయినా వేసుకోవచ్చు. నేనైతే చేత్తోనే కలిపాను. ఇలా మొత్తం అంతా కలిపేసి జ్యూస్ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పోపేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసి పోపేసుకుందాం. ముందుపాటి కడాయి తీసుకుని కొంచెం పోపు వేసుకోవాలి. ఎందుకంటే నేను పొద్దున ఇది పిల్లలకు గోబీ రైస్ చేశాను, అందుకని ఆయిల్ ఉన్నింది, రసంలోకి బాగుంటుంది అనేసి వేసేసాను. ఇప్పుడు జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి పోపు వేయాలి. పోపు వేగుతున్నట్టే మసాలా ఏదైతుందో మసాలా వేసేసుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది, ఎందుకంటే జీలకర్ర మిరియాలు కదా, చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు పసుపు వేసుకోవాలి కావాల్సినంత, ఎందుకంటే టమాటాలు వేసింటాం కానీ దీంట్లో వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పచ్చివాసన అంతా పోయేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అది వేసేసుకోవాలి. మనకు టమాటా తొక్కలు వద్దు అంటే ఇలా చెయ్యి అడ్డం పెట్టేసుకుంటే వచ్చేస్తుంది. నాకైతే కొంచెం తింటాం మేము. ఇలా వేసేసుకొని మరగబెట్టేసి కొంచెం సాల్ట్ వేసుకుని కావాల్సినంత మరగబెట్టేసుకోవడం. ఇప్పుడు కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ వేసాను, సరిపోతుంది. ఎప్పుడు ఎక్కడే వేసుకోలేదు ఉప్పు, అందుకనేసి కొంచెం ఎక్కువ పడుతుంది. ఈ రసం తింటే జలుబు దగ్గు మాయం. మా ఇంట్లో మందులు ఉండవండి, ఇవే ఉంటాయి.
లాస్ట్లో కొత్తిమీర. చాలా బాగుంటుంది రసము. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది రసం. దగ్గు జలుబు ఉన్న వాళ్ళు ఇష్టంగా తింటారు. నోరు బాగుండదు కదా, అందుకనేసి ఇష్టంగా తింటారు. ఈ రసం చాలా ఈజీనండి చేసుకోవడానికి, రాని వాళ్ళు కూడా చేసుకుంటారండి. ఇదండి రసం. ఇదండి రసం అయిపోయింది, రసం రెడీ. ఇదేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.